పూర్వపు తహసీల్దారులైన తలపుల స్వాతి, ఐఎస్ ప్రసాద్కు పట్టిన గతే భూపంపిణీలో అక్రమాలు చేస్తున్న పొదలకూరు ప్రస్తుత తహసీల్దార్ వీరవసంతరావుకు పడుతుందని మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. పొదలకూరు మండలం అమ్మవారిపాలెం గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. మండల నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇంటింటికి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు సోమిరెడ్డికి అడుగడుగున బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలో వైసీపీ నాయకులంతా టీడీపీలో చేరుతుంటే మంత్రి కాకాని మాత్రం వైసీపీ వాళ్ళని వైసీపీలోనే చేర్చుకుంటున్నారన్నారు. తనని తాట తీస్తానని చెప్పే మంత్రి కాకానికి త్వరలోనే సర్వేపల్లి ప్రజలు చంపలు వాయించనున్నారని అన్నారు. అనంతరం పార్టీలో చేరిన వైసీపీ నాయకులను పార్టీ కండువా కప్పి పార్టీలో చేర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, అమ్మవారిపాలెం టీడీపీ నాయకులు, మండల టీడీపీ నాయకులు తలచీరు మస్తాన్ బాబు, బొద్దులూరి మల్లికార్జున్ నాయుడు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడ ఈరోజు పార్టీలో చేరిన ప్రతి ఒక్క సోదరుడికి, అందరికీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, స్వాగతం తెలియజేస్తూ చాలా సంతోషం. ఈరోజు అమ్మవారిపాళెం ఇప్పుడు మెజారిటీ వచ్చేది, నాకు మనిషి లేకుండా చేస్తానని మా బ్రదర్ కాకా అని చెప్తూ వచ్చాడు. ఇప్పుడు ఆయనకి పాపం మనిషి లేకుండా పోతున్నాడు, నాకు చాలా బాధగా ఉంది. నేనేమంటానంటే ఇప్పుడు సర్వేపల్లి నియోజకవర్గంలో వైసీపీ నుంచి తెలుగుదేశంలో చేస్తున్నారు. బట్ మా బ్రో దగ్గర వైసీపీ వాళ్ళు వైసీపీలో చేస్తున్నారు. భూమిలో సారం పెరగాల, అందుకోసం రైతులకు మనం సాయం చేయాలని చెప్పి నూరు శాతం ఫ్రీగా ఇచ్చాం. గుర్తుందా? కొంతమంది జింకు బోరాన్ ఫ్రీగా ఇచ్చింది గుర్తుంది కదా, ఇచ్చాం. ఈ రోజు ఉందా అని చెప్పి అడుగుతున్నా, ఎవరు వ్యవసాయ మంత్రి? చంద్రబాబు నాయుడు. ఆయన చర్చకు పోవాలా? అవసరమా? మన కర్మ అది. డ్రిప్ ఇరిగేషన్ మూసేసినోడివి, మైక్రో న్యూట్రియంట్స్ సూక్ష్మ పోషక పదార్థాలు ఆపేసినోడివి, మెకనైజేషన్ ఆపేసినోడివి, పట్టిని పట్టించడానికి దిక్కు లేదు కాకాని గోవర్ధన్ రెడ్డి వ్యవసాయ మంత్రికి ఉంటే. ఆయన ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి బాబు గారిని నువ్వు ఎట్టంటే మాట్లాడతావా చంద్రబాబు నాయుడు గారిని? నువ్వు నువ్వు కల్తీ మధ్యలో ఇరుక్కొని రెండు వేల పద్నాలుగు రెండు సంవత్సరాలు బాబు గారి కాళ్ళు పట్టుకున్నావు, నారాయణ గారి కాళ్ళు పట్టుకున్నావు. ఆ నారాయణ గారి ఆఫీసులో పోయి సాయంత్రం అయితే అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఏడు ఎనిమిదికి పోయి ఓఎస్డి పెంచిరెడ్డి దగ్గర కూర్చొని నువ్వు పనులు చేయించుకునే ప్రయత్నం చేశావు. నువ్వు చంద్రబాబు రావాలి, నీకు చర్చికే ఎంత నీ స్థాయి ఎంత? ఒక నకిలీ మద్యంలో నాలుగు కేసుల్లో ముద్దాయి నువ్వు, నకిలీ పత్రాల్లో మూడు కేసుల్లో ముద్దాయి నువ్వు. నువ్వు వదిలిపెడతానా నేను?
నేను వదిలిపెడతానా? నువ్వు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చంద్రబాబు నాయుడికి మేము నిజాయితీగా బతికే ఇప్పుడు దాకా తెలుగుదేశం పార్టీలో ఉన్న నలభై ఏళ్ళ నుంచి ఎన్టీ రామారావు గారితో పనిచేసా, చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచే చంద్రబాబు నాయుడు గారి కింద నాయకత్వంలో పనిచేసా, లోకేష్ బాబుతో కలిసి పనిచేసా, మూడు మూడు జనరేషన్స్ తో పనిచేసా. నీ మాదిరిగా రాజశేఖర రెడ్డి విగ్రహం పెట్టడానికి లేదు, మరి రాజశేఖర రెడ్డి భజన చేయాలా, జగన్మోహన్ రెడ్డి భజన చేయాలా? అర్ధరాత్రులు దొంగతనంగా పోతే నలభై ఎనిమిదిన్నర టీఎంసీలు తెచ్చా, నలభై ఎనిమిదిన్నర టీఎంసీలు కడప కర్నూలు ధర్నా చేశారు. నేను ముందుగా వాళ్ళు కూడా వస్తాయనుకుని ముందు లాగేశాం, తర్వాత వాళ్ళకి తగ్గినాయి. అట్లా మనం ఎప్పటికప్పుడు దానికోసం బతికాం. ఈరోజు ఏం చేస్తున్నావు చెప్పు? ఆగ్రహణ భూములు పట్టాలు ఒకసారి నాలుగు వేలు, ఒకసారి ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు ఎకరాలు అని చెప్తున్నావు. నేను ఒక మాట చెప్పా, గ్రామాల్లో గ్రామ సభ పెట్టించు. మీరు రమణారెడ్డి గారి ఆస్తి మీరు పంచడంలా, లేకపోతే మీ తాత ఆస్తి పంచడంలా, గ్రామ సభ పెట్టు, ఎవరెవరికి ఇస్తుందో ప్రకటించు, వాళ్ళకి పట్టాలు, మాకు సంతోషం. ఏం చేస్తున్నారు ఇక్కడ బత్తలపల్లిలో ఒక విఆర్ఏ ఒక విఆర్ఏ ఆయన మరదలు కోటలో రెవెన్యూ ఆఫీసర్ పనిచేస్తుంటే, రెవెన్యూ ఆఫీసర్ శ్రీలక్ష్మి కోటలో ఇచ్చారంటే అమ్మాయిని మరదల్ని శ్రీలక్ష్మి, ఆమెకి రెండు ఎకరాల యాభై సెంట్లు, ఇంకొక చెల్లెలకి ఇంకొక మరదలకి పద్నాలుగు ఎకరాల ఎనభై సెంట్లు ఒక్క విఆర్ఏ రాసుకుంటే దాంట్లో హరిజనులు ఎస్సీలు ఎప్పటి నుంచో సాగు చేసుకుంటుంటే వాళ్ళని లేవగొట్టేసి పద్నాలుగు ఎకరాల ఎనభై సెంట్లు ఆయన ఫ్యామిలీకి ఇస్తే న్యాయమా అని చెప్పేసి అడుగుతున్నా. ఈ రోజుకి లిస్టు బయట పెట్టమన్నా. మాకు కలెక్టర్కి నేను సమాచారం కింద పెడితే ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ కింద అడిగితే మూడు వేల మూడు వందల ఎకరాలు ఇచ్చాడు సర్వేపల్లి నియోజకవర్గం. అది కాదా మంత్రి ఆరు వేల ఏడు వేల స్వాతి ముత్యం. స్వాతి ఇప్పటికి మూడేళ్ళు అయిపోయింది సస్పెండ్ అయిపోయి, అదే గతి నీకు పట్టిస్తా. ప్రసాద్ సస్పెండ్ అయిపోయాడు వెంకటాచలం, కాకాని గోవర్ధన్ రెడ్డి పుణ్యం ఇద్దరు ఎంఆర్ఓలు సస్పెండ్ అయిపోయినారు, ఐదు మంది జైలుకు పోయినారు. అయినా కూడా జాగ్రత్త పడాల్సిన అవసరం లేదా? అంటే నువ్వు కూడా నూకేస్తున్నావా డబ్బు? దొంగ పట్టాలు ఇచ్చేసి డబ్బులు పంచుకుంటున్నావా నువ్వు? ఏమనుకుంటున్నావు నువ్వు? జాగ్రత్త, నువ్వు తహసీల్దార్ అనుకుని నీ ఇష్ట ప్రకారం ట్రాన్స్ఫర్ అయిపోతాను, ఈ రూపాయలు కోటి రెండు కోట్లు వేసుకుంటాను బ్యాంకులో.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.